గురించి తెలియజేస్తున్న మాటలు. కాబట్టి ప్రతి మనుషుడు
ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
సరిపోతున్నాను. అంటే ప్రభు బల్లని మనము తీసుకునే ముందు ఏమండి, యొక్క బల్లారాధనలో పాల్గొనే ముందు ఏం చేయాలట? సిద్ధపడాలని చెప్పన్నారు. పేతురు గారు, పౌలు గారు కొరింథీ సంఘాలకు తెలియజేస్తున్నారు. అంటే క్రైస్తవ కొరింథీ సంఘంలో ఎవరు ఉన్నారు? క్రైస్తవులు ఉన్నారు కదా. క్రైస్తవులు అందరికీ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే సిద్ధపడి ప్రభు బల్లలో పాల్గొన్నారు. ఏమండి, అలాగే మనం చాలా కాలంగా సిద్ధపడుతున్నాం. ఇంకా సిద్ధపడిన కూర్చున్న చాలా మరి అంశాలు మనం ధ్యానించుకున్నాం. చాలా విషయాలు నేను చాలా కాలంగా ఇక్కడ సిద్ధపాటు గురించి ఆరాధన జరుగుతుంది. చాలా కాలంగా సిద్ధపాటును గురించిన మరి వాక్య పరిచయాన్ని మనం వింటున్నాం, పాల్గొంటున్నాం. ఏమండి, సిద్ధపాటు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక సిద్ధపాటును గురించి మరి మనకందరికీ తెలిసిన విషయాలు కొన్ని చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ప్రాముఖ్యంగా సిద్ధపాటు అనేది రెండు రకాల సిద్ధపాటు. ఒకటి భూలోక సంబంధమైన సిద్ధపాటు, రెండు పరలోక సంబంధమైన సిద్ధపాటు. ఏమండి, భూలోక సంబంధమైన సిద్ధపాటు అందరము చేస్తూ ఉంటాం. అది మంచి గృహం కట్టుకోవాలన్నా, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా, లేకపోతే స్థలం కొనుక్కోవాలన్నా భూలోక సంబంధమైన సిద్ధపాటు కావాలి. సిద్ధపాటు లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. ఆ సిద్ధపాటు ఏం చేస్తుందంటే ఏమండి, జాగ్రత్తను సూచిస్తుంది. అనగా మనం చేయబోయే దాని కొరకు జాగ్రత్తను చూపిస్తుంది. ఆ జాగ్రత్త సిద్ధపాటు. మరి జాగ్రత్త పడలేనట్లయితే మనం గృహం కొనుక్కోలేం, మంచి పొలం కొనుక్కోలేం, కారు కొనుక్కోలేం, మనకు కావాల్సిన బంగారం కొనుక్కోలేం, మనకు కావాల్సిన అవసరాలు మనం తీర్చుకోలేం. సిద్ధపాటుతో ఏం చేస్తామంటే మనం కష్టపడుతున్న కష్టజీతాన్ని జాగ్రత్త చేసుకుని దాన్ని మనం కొనుక్కుంటాం, స్వాధీనపరచుకుంటాం. అదేంటంటే ఆ జాగ్రత్త అయితే ఏదైతే ఉందో అది సిద్ధపాటు. నేను చెప్పింది లోక సంబంధంలో అన్యాయంగా సంపాదించే సంపాదన కూడా చెప్పట్లేదు. న్యాయంగా సంపాదించే సంపాదన ఏదైతే ఉందో దాంట్లో జాగ్రత్త ఉంది చూసారా, అది సిద్ధపాటు. అది భూలోక సంబంధమైన సిద్ధపాటు. ఆ భూలోక సంబంధమైన సిద్ధపాటు అయిన ఆశ లేనట్లయితే మానవుడు భూలోకంలో జీవించలేడు. ఏమండి, దాని కొరకు తప్పనిసరిగా సిద్ధపడాలి. సిద్ధపడితే తప్పనిసరిగా చేయంది లేదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏమండి, కష్టపడి పనిచేస్తూ దేవుని మీద ఆధారపడి సిద్ధపడినట్లయితే తప్పనిసరిగా మనం అనుకున్నది మనము సాధించగలుగుతాం. ఇది భూలోక సంబంధమైన సిద్ధపాటు. రెండవది పరలోక సంబంధమైన సిద్ధపాటు. అనగా పరలోకమందున దేవుణ్ణి లేక దేవునితో పాటు ఉండడానికి భూలోకమందున్న వారి సిద్ధపాటు, సిద్ధపడే సిద్ధపాటు. అందునిమిత్తమే ప్రకటన గ్రంథంలో ఆయన ఏమని చెప్పారంటే, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 7వ వచనంలో రాయబడి ఉంది.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములు కనుగొనువాడు ధన్యుడు.
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొనువాడు ధన్యుడు.
అంటే సిద్ధపాటు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది ఎలాగ మీరు సిద్ధపడాలో, నేను వచ్చేటప్పుడు మీరు ఎలా సిద్ధపడాలో పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలి? సిద్ధపడాలి. ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 12 వచనం.
ఇదిగో త్వరగా
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద నున్నది. త్వరగా వస్తున్నాను, మళ్ళీ మీకు బహుమానం తీసుకొస్తున్నాను. అది మంచివానికి మంచి బహుమానం, చెడ్డవారికి చెడ్డ బహుమానం, మంచివారికి మంచి జీతం, చెడ్డవారికి చెడ్డ జీతం. అది ఇవ్వడానికి వస్తున్నాడు ఆయన. ఏమండి, ఆయన ఎలాగ వస్తున్నాడంటే మేఘారూఢుడే వస్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7 వచనంలో, మొదటి అధ్యాయం 7 వచనంలో ఆయన ఎలాగ వస్తున్నాడట?
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
సరిపోతుందండి. ఇదిగో ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు, మేఘాల మీద వస్తాడట. ఈ 104వ కీర్తనలో రాయబడి ఉంది, మేఘములే నీకు వాహనముగా గాలి రెక్కలపై నీ గమనములు. ఆరాధన అనే పాట ఈ మాటను సందర్భంగా తీసుకుని రాసింది. ఆయన మేఘారూఢుడే వస్తున్నాడట. ఆయన వచ్చినప్పటికి ఏం చేయాలి? సంఘము సిద్ధపడాలి.
సిద్ధపడాలి.
దేవుడికి స్తోత్రం కలుగును కాక. వేవేల దూతల గాన ప్రతిగానములతో ప్రభువైన యేసు మేఘాలపై వచ్చును. సిద్ధపడిన ప్రతి వారిని తానున్న స్థలమునకు కొనిపోవును ప్రభువు. మహిమ మేఘమునెక్కుటకు తరలిరారే ఓ జనమా, యేసు రాకకు వేలాయెను. నీవు సంసిద్ధమా, నీవు సంసిద్ధమా? ఇదిగో నేను వస్తున్నాను అంటే ఏంటట? ఆయన వస్తున్నాడు, మనం సిద్ధపడాలి. సిద్ధపడితే వాళ్ళని ఏమండి మేఘాల మీద తీసుకెళ్ళిపోతాడు. మన పాటలు కూడా ఉన్నాయి ఏమండి, యేసురాజుగా వస్తున్నాడు, తీసుకెళ్ళిపోతాడు ఆయన.
మేఘాల పైన
మన దేవుడికి స్తోత్రం కలిగాక.
హల్లెలూయా.
సిద్ధపడటానికి సిద్ధపడ్డామనుకోండి ఏమండి, ఆయన ఎప్పుడు వచ్చిన భయం లేదు, ఆయన ఎప్పుడు వచ్చిన భయం లేదు, ఉన్న వాటినే వెళ్ళిపోతాం. కాబట్టి సిద్ధపాటు గురించి మనం చాలాసార్లు ధ్యానించుకున్నాం. ఆయన వస్తున్నాడు కాబట్టి మీరు సిద్ధపడండి అని చెప్పి అన్నాడు. రెండవది ఏమండి, మన ఆ వస్తున్న ప్రభు ఎలాంటి వాడంటే మహాపరిశుద్ధుడు. అందుకనే ఇశ్రాయేలు జనాంగంతో చెప్పిన మాట ఏంటంటే లేవీ కాండంలో నేను మీ దేవుడైన యెహోవాను, లేవీ కాండం 11 అధ్యాయం 44లో వచ్చిన రాయబడం చూడండి. త్వర త్వరగా వెళ్ళిపోతున్నాను ముందుకు నేను.
నేను
మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
నేను మీ దేవుడు నేను యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉన్నట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేను పరిశుద్ధుడైన మీ దేవుడైన యెహోవాను నేను మీరు నన్ను ఆరాధిస్తున్న అండి మీ అందరికీ నేను చెప్పింది ఏంటంటే మీ దేవుడైన యెహోవాను నేను పరిశుద్ధుడను కనుక నాతో పాటు మీరు ఉండాలంటే, నాతో పాటు మీరు జీవించాలంటే మీరేం చేయాలట? పరిశుద్ధముగా ఉండుటకు చూసుకోవాలట. అదేవిధంగా లేవీకాండ 11 అధ్యాయం 45 వచనం చూడండి.
నేను మీకు దేవుడినై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి
నేను మీకు దేవుడై ఉండుటకు ఐగుప్తులో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులు కావాలని దేవుడికి స్తోత్రం కలుగును గాక.
మిమ్మల్ని రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను.
రెండవది, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలైన వారిని కూడా పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండడానికి సిద్ధపడాలి. ఇది కూడా పరిశుద్ధంగా ఉండడానికి సిద్ధపాటే. మనం ఎప్పుడు పరిశుద్ధం కలిగి సిద్ధపడుకున్నాం అనుకోండి ప్రియమైన సంగమా, ఆయన ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఏమండి మన ఆయుష్కాలం అయిపోయిన భయం లేదు, ఎందుకంటే సిద్ధపడి ఉన్నాం. అంతేకాకుండా సిద్ధపడి ఉన్నాం అనుకోండి, ఎప్పుడు బలారాధించిన తీసుకుంటాం. ప్రియమైన సంఘం, కొన్ని సంఘాల్లో వారం వారం బలారాధిస్తారు, వారం వారం బలారాధిస్తారు. అంటే వారం వారం వాళ్ళు ఏం చేస్తున్నారు? సిద్ధపడి ఉంటున్నారు, సిద్ధపడి ఉన్నారు. ప్రియమైన సంఘం. అయితే ఆది అపోస్తులు అయితే ప్రతిరోజు సిద్ధపడ్డారంట, ప్రతిరోజు సిద్ధపడ్డే. చూడండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42 వచనం చూడండి.
వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి.
వీరు అపోస్తులు బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరిచిన ఎందును, ప్రార్థన చేటి ఎందును ఎడతెగక ఉండి. దేవుడికి స్తోత్రం చెప్తాం. ఏమండి, ఎడతెగ ఉన్నారట. ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు, ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు ప్రియమైన సంగమ, ఎప్పుడు సిద్ధంగా ఉన్నారట ప్రియమైన సంగమ. దేవుడికి అంటే ఎప్పుడు పరిశుద్ధంగా ఉన్నారు. సిద్ధపడటం అంటే పరిశుద్ధం కలిగి ఉండడానికి సిద్ధపడటం కదా. ఎప్పుడు పరిశుద్ధం కలిగి ఉన్నారు ప్రియమైన సంగమ. అంతేకాకుండా ఇంకా క్షుణ్ణంగా ఇదే అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 46 వచనంలో ఇంకా క్షుణ్ణంగా రాయబడిన చూడండి.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పగా కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను సరిపోతుందండి ఆహారం పుచ్చుకొనుచుండేది. ఏమండి, ఇంటింటా రొట్టె విరుచుచు స్తుతించుచు ప్రతిరోజు కూడా దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు సిద్ధపాటే అంటే ప్రతిరోజు పరిశుద్ధత. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీ దేవుడు అని యెహోవా నేను పరిశుద్ధుడు కనుక మీరు ఎలా ఉండాలట? పరిశుద్ధులై ఉండుడి. ప్రతిరోజు బలాన్ని చేసుకుని పరిశుద్ధ, ప్రతిరోజు కూడా సిద్ధపాటే. పరిశుద్ధ ప్రతిరోజు కూడా మనం ఎలా ఉన్నాం? పరిశుద్ధంగా ఉన్నాం. అంటే ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉంటే దేవుని నామమున మహిమ కలుగును గాక. మనము కంగారు పడే భయం లేదు, భయపడే భయం లేదు. ప్రియమైన సంగమ, ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఆయన మనల్ని తీసుకెళ్ళిపోతాడు.
ఏమండి, ఆయనతో భూమి మీద ఉండగానే మనము ఏమండి కలిసి ఉండగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి సిద్ధపాటు గురించి చాలాసార్లు మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ రోజు ప్రత్యేకించి చిన్న అంశం చెప్పేసి ముగించేస్తాను. ఈ రోజు మరొక సిద్ధపాటు ఒకటంటే, నేను త్వరగా వస్తున్నాను మీరు సిద్ధపడండి అని చెప్పి, ఇదిగో నేను త్వరగా వస్తున్నానని. రెండవది ఏంటంటే, నేను పరిశుద్ధుడిని కనుక మీరు కూడా పరిశుద్ధులు ఉండమని, అంటే మీరు సిద్ధపడమని. ఇక మూడవది ఏంటంటే ఏమంటే పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్నవారు ఏంటంటే నడవడం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవునితో నడవడం, దేవుని పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్నవారు దేవునితో నడవడం. నడవడం లేక నడవడిక. నడవడిక అని దేని చూపిస్తుంది? నడవడికని ఏమంటారు అండి? నడవడికని ఏమంటారండి? జీవించడం, కలిసి వెళ్ళడం ఏమండి నడవడిక. దీని గురించి మీకు ఇంకా క్లియర్గా తెలియాలంటే ఏమండి, క్లియర్గా మీకు తెలియాలంటే అపోస్తులైన పౌలు గారు గలతీ సంఘానికి తెలియజేస్తూ ఆయన సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం 14 వచనం చూడండి.
నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతంలో ఆధిక్యత నొందితినని
నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకులు కంటే యూదుల మతంలో ఆధిక్యత నొందుతినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి.
నా నడవడిని గూర్చి మీరు వింటిరి.
నడవంటే అతని జీవితం, అతను ఇంతకుముందు ఏ విధంగా జీవించాడో, అతని యొక్క జీవిత విధానం ఎలాగుందో ఏమండి తెలియజేస్తుంది. నడవడికంటే జీవించే విధానం, నడవడికంటే అంటే పౌలు గారు ఇంతకుముందు ఎంత నిష్ఠ కలిగి జీవించారో, దీని ఎంత నిష్ఠ కలిగి జీవించారో అని చెప్పి అది తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఏమండి నేను ఎంత నిష్ఠ కలిగి ఉన్నానో అని చెప్పి చెప్పడం లేక నేను ఎంత మంచి మనసుతో నా యొక్క జీవితాన్ని మరి కొనసాగించానో అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే జీవించినట్లయితే, అనగా మంచి జీవితం లేక పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్న వారు మంచి నడవడిక కలిగి ఉన్నట్లయితే అది కూడా సిద్ధపాటు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది ఉన్నారండి దేవుడితో నడిచిన వారు? అయితే ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పేసి నేను తొందరగా ముగించేస్తాను. పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్న వారిలో ప్రాముఖ్యంగా ఆది కాండంలోనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆది కాండంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిలో ప్రియమైన సంగమ ఒక ఆయన ఎవరు? దేవుడికి స్తోత్రం కలుగును గాక. హనోకు ఏమండి పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్న ఆయన జీవించాడు. దేవుడికి స్తోత్రం కలుగ నడిచాడు. పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్న హనోకు దేవునితో నడిచాడట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాన్ని ఆది కాండం 5వ అధ్యాయంలో రాయబడి ఉంది. ఆది కాండం 5వ అధ్యాయంలో ఏమండి, ఆదాము వంశావళి గ్రంథం ఇదే రాయబడి ఉన్నారు చూడండి మొదటి వచనంలో.
ఆదాము వంశావళి గ్రంథం ఇదే.
సరిపోతున్నామండి. ఆదాము వంశావళి గ్రంథం ఇదే అంటే ఆదాము యొక్క వంశము ప్రియమైన సంగమ ప్రాముఖ్యముగా ఏమండి ఆదాము యొక్క వంశంలో తొమ్మండుగురు చూపిస్తూ ఉన్నాడు. అక్కడ తొమ్మండుగురు వ్యక్తులను చూపిస్తూ ఉన్నాడు. ఆ తొమ్మండుగురు వ్యక్తుల్లో ఎనమండుగురు ఏమండి, ఆ తొమ్మండుగురు వ్యక్తుల్లో ఏమండి ఎనమండుగురు ఏం చేస్తారో తెలుసండి? మృతునందును రాయబడి ఉంటారు. మృతునందెను. ఇవి చదవడానికి టైం లేదు కాబట్టి ఏమంటే వీరు ఇన్ని సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెలను కలిగి అప్పుడు మృతునందును రాయబడదు. అంటే ప్రియమైన సంగమ అంటే ఆదాము దగ్గర నుండి నోవహు వరకు ఏమండి తొమ్మండుగురు ప్రధానమైన వ్యక్తులు ఉన్నారు ఆదాము వంశావళి గ్రంథంలో. వీరు తొమ్మండుగురులో ఎనమండుగురు మృతి నొందారట. కానీ ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, అతను మృతి పొందలేదు. దేవుడికి స్తోత్రం చెప్దామా? దేవుడికి స్తోత్రం చెప్దామా? అందరూ చెప్పాలి ఉత్సాహంతో హల్లెలూయా, హల్లెలూయా. అతను మృతి నొందలేదు. ఎందుకు మృతి నొందలేదు? అది కన్నా అధ్యాయం 24 వచనంలో రాయబడిన చూడండి.
హానోకు దేవునితో నడిచిన తర్వాత
హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను కనుక అతడు లేకపోయాను.
దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను.
దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఈయన మృతి నొందలేదు, ఈయన మరణించలేదు. ఎలాగ సాధ్యం అంటారు? ఎలాగ సాధ్యం అది?
దేవునితో
ఎలాగ సాధ్యం అంటే పరలోకమందున్న దేవునితో భూమి మీద ఉన్న ఆయన ఏం చేశాడు? నడిచాడట. అంటే మరణము మధ్యలో ఏమండి పునరుద్ధానముకు ప్రతీకగా ఉన్నాడట ఆయన. మరణము లోకంలో ఏళ్తుంటే పునరుద్ధానికి ప్రతీకగా ఆనోకున్నాడు. పునరుద్ధాన శక్తితో జీవించి మరణాన్ని జయించి పరలోకమునకు వెళ్ళిన వ్యక్తి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మరణాన్ని జయించిన తర్వాత మనం చెప్పుకుంటున్నాం ఏమని? పునరుద్ధానుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆది కాండములోనే ఆదిలోనే పునరుద్ధాన శక్తితో మరణాన్ని జయించి మరణించకుండా పరలోకానికి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరు? హనోకు. అందుకే ఎలాగ వెళ్ళాడంటే పరలోకం ముందన్న దేవునితో భూలోకం ముందుండగానే నడిచాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇతను ఇలా నడవడానికి జరిగిన సంఘటన మీకు గుర్తు చేస్తాను నేను. ఇలాగ నడవడానికి ఆదాము దగ్గర నుండి ఏమండి, ఆదాము దగ్గర నుండి హనోకు ముందు వరకు జీవించిన వారు ఎవరైతే ఉన్నారో వారు లోకానుసారంగా జీవించారు. ఎవరైతే ఎనమడుగురు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటున్నామో క్షుణ్ణంగా చెప్పడానికి సమయం లేదు కాబట్టి వారు ఏమండి లోకానుసారంగా జీవించారు, కానీ దేవుడితో నడిచినట్లు లేదు.
హనోకు ఒక్కడు మాత్రమే దేవునితో నడిచాడు. ఎలాగంటే హనోకు 65 సంవత్సరాల వయసులో ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పేరేంటి? మెతూషెల. ఆ మెతూషెల పుట్టినప్పుడు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు హనోకుకి. దేవుడు ఒక దర్శనము హనోకు ఇచ్చాడు. ఏమిటా ఆ దర్శనం అంటే, నీ కుమారుడు మరణించినప్పుడు నేను లోకానికి తీర్పు తీస్తానని ఆ దర్శనం ఇచ్చాడు. కుమారుడు మరణించినప్పుడంట లోకానికి తీర్పు తీస్తాడట. మెతూషెల అనే మాటకు అర్థము అంటే అతడు మరణించినప్పుడు జలములు వచ్చును. చెప్పండి, మెతూషెల అనే మాటకి ఏంటంట? అతడు మరణించినప్పుడు జలములు వచ్చును. ఈ దర్శనము దేవుడు హనోకుకు చూపించాడట. హనోకు చూపించిన తర్వాత ఆ కుమారుడు పుట్టాడు. ఎవరికైనా ఒక్కడే కుమారుడు ఉండి ఆ కుమారుడు మరణించిన తర్వాత లోకం మీదకి తీర్పు వస్తుంది అని దేవుడు చెప్పాడు అనుకోండి, ఆ కుర్రవానికి నీరసం చేసినప్పుడల్లా, అనారోగ్యం వచ్చినప్పుడల్లా భయపడుతుంటాడు. ఈ విషయము విశ్వాసులైన వారికి మాత్రమే ఏమంటే భయం అనిపిస్తుంది. విశ్వాసం లేని వారికి పోయిందిలే పోదులే. ఇటు అపోస్తులు తిమోతి, అపోస్తులు పౌలు గారు తెలియజేస్తారని అండి, అంత్యకాలంలో అపహాసకులు వస్తారట, ప్రతిదాన్ని అపహాసిస్తారట. ఎప్పటి నుంచో ఆయన వస్తానన్నాడు కదా, ఇంకా రాలేదంటారట. అవిశ్వాసులకి ఎలా ఉంటుంది? కానీ దేవుని నమ్మి అచంచలమైన విశ్వాసంతో ఉన్న వారికి దేవుని మాట మీద మంచి గురి ఉంటుంది, మంచి గురి ఉంటుంది. ఆయన చెప్పిన మాటకి భయపడి వణుకుతూ ఉంటారు. అలాగే తన కుమారుడికి ఒంట్లో బాగోపోయినప్పుడు అల్లా కూడా ఆయనకు భయపడుతుండేవాడట. ఎందుకంటే దేవుడి తీర్పు వచ్చేస్తుందని దేవుడి భయం. అలాగూ భయపడుతూ భయపడుతూ ఉండడం చూసి కొన్నాళ్ళకి హనోకు అనుకున్నాడ, ఎందుకు చస్తూ భయపడటం, బతుకుతూ భయపడటం, ఎందుకు భయపడటం అనుకుని అప్పుడు ఏం చేశాడు, ఇలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు, ఈ మరణాన్ని జయించడానికి దేవుడితో నడిస్తే బాగుంటుంది కదని చెప్పి తమ పితరులను అడిగి ఆదాము గారు ఏదెనులో దేవునితో ఎలాగ నడిచాడో ఎలాగ జీవించాడో తెలుసుకున్నాడట. ఆదాము గారు ఏదెను తోటలో దేవునితో ఎలాగ జీవించాడో తెలుసుకుని తన 65వ సంవత్సరం నుండి 300 సంవత్సరాలు దేవునితో నడవ మొదలెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అంటే మెతూషెల యొక్క జీవితాన్ని బట్టి హనోకు ఏం కలిగింది ఏమండి? తీర్పుని కూర్చిన భయం కలిగింది. తీర్పుని కూర్చిన భయం అతను ఏం చేసిందంటే దేవునితో నడిచేటట్లు చేసింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి తీర్పుని గూర్చి ఎంతకాలం లోపల ప్రకటింపబడుతుందండి? అందరూ సిద్ధపడుతున్నారా ఏమండి? అందరూ భయం కలిగి ఉంటున్నారా తీర్పు వస్తుందని? భయం కలిగి ఉండట్లేదు. కానీ ఎవరైతే భయం కలిగి ఉంటారో దేవుని మాటకి, ఎవరైతే దేవుని మాటకి లోబడి ఉంటారో వారే సక్రమంగా నడవగలరు. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఏమండి ఈయన ఆ భయం ఏం చేసిందంటే 300 సంవత్సరాలు దేవుడితో నడిచేటట్లు చేసిన దేవుడికి స్తోత్రం కలుగును గాక.
అలాగూ 300 సంవత్సరాలు దేవునితో నడిచిన తర్వాత ఏమండి, మెతూషెల అనే తన కుమారుడు పేరును బట్టి మెతూషెల కూడా దేవుడి తీర్పును గురించి ప్రకటిస్తూనే ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇలాగూ వచ్చినప్పుడు ప్రియమైన దేవుని ప్రియమైన సంగమా, ఏమండి, మెతూషెల చనిపోయినప్పుడు లోకం మీదకి తీర్పు వస్తుందని ప్రభు చెప్పారు కదా. ఆ సమయంలో మెతూషెల సమయంలో ఎవరున్నారంటే నోవాహు ఉన్నాడు. మెతూషెల చివరి రోజులు అంటే 120 సంవత్సరాలు, అనగా హనోకుకు దేవుడు ప్రత్యక్షపరిచిన 120 సంవత్సరాలు. ఆ సమయానికి మెతూషెల ఆఖరి దినముల్లో మెతూషెల దగ్గర నుంచి హనోకు, ఏమండి, హనోకు మెతూషెల దగ్గర నుంచి నోవాహు హనోకు జీవించిన జీవితం గురించి, ఆ తీర్పు గురించి తెలుసుకుని నోవాహు భయం కలిగి దేవునితో నడవడం మొదలు పెట్టాడట. నోవాహు దేవునితో నడిచిన వాడని పరిశుద్ధంలో రాయబడడం చూడండి. అంటే రాబోయే తీర్పును గురించి మెతూషెల ఎవరు? నోవాహుకి తాత. నోవాహుకి మెతూషెల ఏమవుతాడు? తాత. తాత దగ్గర నుంచి తెలుసుకున్నాడు దేవుడి తీర్పు గురించి. తెలుసుకుని నోవాహు తీర్పుని గురించి భయం కలవడే దేవునితో నడవడం మొదలెట్టాడట. దేవుడితో ఎప్పుడుతో నడవడం మొదలుపెట్టాడో అప్పుడు దేవుడికి హానోకుకు ప్రత్యక్షత ఆయన స్వరము ద్వారా నోవాహుకు చెప్పాడట. నోవాహు, జల ప్రళయం భూమి మీదకి రప్పించి భూమి మీద ఉన్న సమస్త మానవాళిని నేను నాశనం చేస్తానని చెప్పి ఆ తర్వాత నోవాహుకు పరిపూర్ణమైన ప్రత్యక్షత వచ్చిందట. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
దేవుడికి హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే హానోకు ఎలా ఉన్నాడంటే, హానోకు దేవునితో నడవటం వలన భూలోకమందున్న సంఘాలకన్నిటికీ ప్రతిగా ఉన్నాడు. హానోకు ఎలా ఉన్నాడంటే భూలోకమందున్న సంఘాలన్నిటికీ మాదిరికరముగా ఉన్నాడు. ఎలాగంటే సంఘం ఏ విధంగా అయితే పరిశుద్ధపరచబడి, ఏమంటే పునరుద్ధాన శక్తితో ఒకనాడు ఎత్తబడతాదో అలాగూ హనోకు ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అంతేకాకుండా హనోకు యొక్క సిద్ధపాటు, హనోకు ఒక సిద్ధపాటు, ఒక వ్యక్తి ఏదెను తోటలో దేవునితో నడిచి మాత్రమే అతను మరణించకుండా ఉండగలడేమో. కానీ ఏదెను వనం బయట అనగా లోకములో కూడా వ్యక్తి పరలోకముందున దేవుడితో నడిచి అతను మరణాన్ని జయించగలడని హనోకు నిరూపించాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఆ దేవుడు అంటే హనోకు ఏం చేశాడు? దేవునితో నడిచాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హనోకు దేవుడితో నడిచాడని చెప్పి తెలుసుకున్న నోవహు తన కూడా దేవునితో నడిచాడు. అందుకని చూడండి 6:9 రాయబడడం చూడండి.
నోవహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడు తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
దేవుడి స్తోత్రం. నోవహు ఏం చేసినట్టంటే దేవునితో కూడా నడిచిన వాడు. అందుకనే ఏ విధంగా అయితే హానోకు దేవుడి మాటకు లోబడి దేవుని తీర్పైన భయముతో వణుకుతూ జీవించాడో, నోవాహు కూడా ఆ తరములో ఆ విధంగానే జీవించాడు. అందుకని ప్రభు మాట ప్రకారము జలప్రళయముల ద్వారా దేవుడు ఈ లోకానికి తీర్పు తీస్తున్నాడు అని చెప్పి 120 సంవత్సరాలు నోవాహు ప్రకటన చేశాడు. 120 సంవత్సరములు చాటెను నోవహు దేవుని వాక్కును, పాటించక ప్రభు మాటను వారులు నీటిలో మునిగిరి శాపము మీకది. 120 సంవత్సరాలు దేవుని భయముతో ఏమండి నోవాహు దేవుని తీర్పు గురించి ప్రకటించే ఎంతమంది విన్నారు చెప్పండి? చూసాం కదా ఆది కాలంలో ఎంతమంది విన్నారు? నోవహు కుటుంబం తప్పించి ఎవరన్నా విన్నారంటారా? వింటే నోవాహులో భయపడుతారు కదా తీర్పు గురించి. అందుకని దేవునికి ప్రియమైన సంగమా, ఈ నోవహు బట్టి హనోకును బట్టి దేవుడు సంఘానికి తెలియజేస్తున్న మాట ఏంటంటే, పూర్వకాలం ముందు తీర్పే కాదు, రాబోయే రోజుల్లో కూడా తీర్పు ఉంది, ఈ కాలంలో కూడా తీర్పు ఉంది. ఈ తీర్పు కొరకు మనుషులు ఏం చేయాలంటే భయపడి వణుకుతా సిద్ధపడి ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. సిద్ధపడి ఏం చేయాలి? పరలోకమందుని దేవునితో భూమి మీద ఉండగా నడవాలి. నడవడానికి అవకాశం ఉందంటారా లేదా? ఉందా లేదా? మాదిరి ఒకరు మాదిరిగా దేవుడు ఒక ఇద్దరు వ్యక్తులను చూపించాడు కదండి, చూపించాడా లేదా? పరలోకమందుని దేవునితో నడవడానికి భూమి మీద ఇద్దరు వ్యక్తులు చూపించారు. మరి ఎలా నడిచారు వాళ్ళు? హనోకు దేవునితో నడిచారు, నోవాహు దేవునితో నడిచారు. ఎలాగ నడిచారు అంటే పరలోకమందున దేవునితో కలిసి ఉండాలంటే వారికి ప్రత్యేకమైన ఏమండి ప్రత్యేకమైన వారి యొక్క సిద్ధపాటు వారికి ఉండాలి. దాని గురించి దావీదు గారు కీర్తన గ్రంథం 15 అధ్యాయంలో తెలియజేస్తున్నారు. చెప్పేసి ముగించేస్తాను నేను. కీర్తన గ్రంథం 15 అధ్యాయము 1 నుంచి 5 వచనాలు.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే.
అట్టివాడు నాలుకతో కొండములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వారి మీద నింద మోపడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతడి దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతడు యెహోవాయందు భయభక్తులు కలవారిని సన్మానించును.
అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును.
అతడు ప్రమాణం చేయక నష్టము కలిగిన మాట తప్పడు.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
తన ద్రవ్యం వడ్డీకియ్యడు.
తన ద్రవ్యం వడ్డీకీయడు,
నిరపరాధిని చెరుపుటకి లంచం పుచ్చుకొనడు.
నిరపరాధిని చెరుపుటకే లంచం పుచ్చుకొనడు.
ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు.
ఈ ప్రకారము చేయవాడు ఎన్నడూను కదల్చబడు. దేవుడి నామమున మహిమ కలుగును గాక. పరలోకముందున దేవునితో భూమి మీద ఉన్న వారు సహవాసం చేయాలంటే, దేవునితో నడాలంటే, వారి జీవితము ప్రభుకు సమర్పించుకుని జీవించాలంటే ఈ యోగ్యతలన్నీ కూడా, ఈ అధిక్యతలన్నీ కూడా ఉండాలని దేవుడు తన ఆత్మతో దావీదుతో చెప్పి దావీదుతో మాట్లాడుతున్నాడు. అతిథిగా ఉండదగిన వాడు ఒక అరగంట చెప్పొచ్చు మా దీని గురించి, అయితే మన సమయం లేదు. పరలోకం అతిథిని ప్రాముఖ్యంగా అందరికీ ఇచ్చే అందరికీ ఏర్పాటు చేసే ఏర్పాటు కంటే ఎవరైనా అతిథులు పిలిస్తే వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి. ఏమండి, వాళ్ళని ఏ విధంగా మేము సంతోషపెట్టాలని చెప్పి చక్కని ప్రత్యేకమైన వంటకాలు అన్నీ చేసి వాళ్ళని శుద్ధిపరుస్తూ ఉంటాం. అలాగే భూమి మీద పరలోకమందున్న దేవునితో ఎవరైతే నడుస్తారో వారికి ప్రత్యేకమైన ఏర్పాటు పరలోకమందున్న దేవుడు ఇచ్చాడట. ఏమండి, అందుకే అతిథిగా ఉండదగిన వాడెవడు? దేవునితో అతిథిగా అంటే దేవుడు వారి కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి అలాగూ దేవుడితో నడిచే వారిని ఈ లోకం అయితే బహుశా యాక్సెప్ట్ చేయదు, ఇబ్బంది పెడుతుంది.
హల్లెలూయా.
అయినా కూడా హనోకు జీవించాడు, నోవహు జీవించాడు. కష్టాలు తప్పవు నీతిగా యథార్థంగా జీవిస్తే. వాటన్నిటినీ తట్టుకుని ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించుకుని, నడవడికను పరిశీలించుకుని, నేను మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న పనులు, ప్రవర్తించే విధానం ఎలాగుందో చూసుకుని జాగ్రత్తగా ఉండి భయం కలిగి హనోకు భయపడినట్లుగా తీర్పు గురించి మనం కూడా భయపడినట్లయితే మనం కూడా సిద్ధపడి కలిగి ఉంటాం. దేవుడు వచ్చినప్పుడు మనల్ని కూడా మనం తీసుకెళ్ళిపోతాడు. అలాంటి కృపలు దేవుడు మనం భద్రపరచును గాక. ఆమేన్.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుంటానండి, చిన్న ప్రార్థన.